తిరిగి కొత్త ప్రభుత్వం వచ్చాక గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు గారి ఆధ్వర్యంలో, ఆయన నాయకత్వంలో, ఆయన మాకు చెప్పిన ఈ ప్రమాణాలు కానీ ఆదేశాలు కానీ, మేము ఈ సస్టైనబుల్ వాటర్ సోర్స్ని ఎంత బలోపేతంగా ముందుకు తీసుకెళ్ళాలి, అలాగే ఎలా దీన్ని ఈ కన్జర్వేషన్ ఒక భాగస్వామి దీన్ని భాగం చేయాలి దీంట్లో, వీటన్నిటిలో మేము ముందుకెళ్తాం. మొన్న నేను సిఆర్ పాటిల్ దగ్గరగా సిఆర్ పాటిల్ గారి దగ్గరికి కూడా నేను వెళ్ళినప్పుడు కేరళ నలభై ఐదు వేల కోట్లు అడిగింది. మేము అడుగుతుంది కనీసం మాకు మాకున్న రాష్ట్రానికి మాకున్న పరిధి కనీసం ఒక డెబ్బై వేల కోట్లు మాకు మంజూరు చేయమని నేను ప్రతిపాదించాం రాష్ట్ర ప్రభుత్వం తరపు నుంచి. ప్రతిపాదిస్తే వాళ్ళు అడిగింది ఏంటంటే, మీరు కంప్లీట్ డీటెయిల్డ్ ప్రాజెక్ట్ రిపోర్ట్ తీసుకొని ఎందుకు మీకు డెబ్బై వేల కోట్లు ఖర్చు అవుతుంది అది మొత్తం వివరాలు ఇమ్మంటే మేము దాన్ని ఆ పనిలో ఆ క్రమంలో ఉన్నాం. I think అది శశిభూషణ్ గారు చెప్పాలి, అది ఆల్మోస్ట్ ఇప్పుడు మనం వచ్చి జనవరి నెలాఖరికి కంప్లీట్ డిపిఆర్ తీసుకొని జలశక్తి మినిస్టర్ గారికి దీన్ని ప్రతిపాదన పంపిస్తాం. కానీ మేము ఏమనుకున్నామంటే ఇక్కడున్న టీం కూడా చాలా ఎఫెక్టివ్ టీం, అందరు తపన పడి ఏదో చేద్దాం అనుకున్నది. దాంట్లో భాగంగానే ముందు మేము ఏం చేసామంటే, నేను అడిగింది ఏంటి అంటే అసలు మనకి ఎంత గత నాలుగు వేల కోట్లు ఖర్చు పెట్టామని చెప్తున్నారు, అసలు దీని మీద మీరు ఎంత నేను ఎక్కడ ఏ ఊరికి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా మాకు నీళ్లు రావట్లేదు, పైపులు వేసారు కానీ నీళ్ళు రావట్లేదు అనేది ఏ జిల్లాకి వెళ్ళినా నాకు వచ్చే ఒక కామన్ కంప్లైంట్. సో అందుకని నేను రాగానే అడిగి అడిగానంటే ఒకే రోజున తక్కువ రోజుల్లో కానీ అసలు ఎన్ని గృహాలకి వీళ్ళు ఇచ్చారు, ఎన్ని గృహాలకి వీళ్ళు ఈ నీళ్ళు వస్తున్నాయి, ఏ స్థాయిలో వస్తున్నాయి, మీరు ఒకసారి చేయమని చెప్తే చాలా ఒక యుద్ధ ప్రాతిపాదికన దాదాపు ఒక మూడు నాలుగు వారాలు చేసాం మేము. ఒక రోజులో రెండు రోజులు చేద్దాం అనుకున్నా కానీ ఉన్న పరిమితులతోటి చాలా ఒక డీటెయిల్ సర్వే చేస్తే, పల్స్ సర్వే ఒకటి చేస్తే వీళ్ళు చెప్పింది ఏంటంటే జల్ జీవన్ మిషన్ వాళ్ళు గతంలో ఇచ్చిన ప్రకారం తొంభై ఐదు పాయింట్ నలభై నాలుగు లక్షల కుటుంబాలకి గాను మేము వాళ్ళు డెబ్బై డెబ్బై పాయింట్ నాలుగు లక్షల గృహాలకి నీటి కుళాలు అందించబడ్డాయి. ఇంకా ఇరవై ఐదు పాయింట్ ఫోర్ నలభై లక్షలు నీటి కుళాలు ఇంకా ఇవ్వవలసిందనేది గతంలో తెలియజేసింది. కానీ ఈ పల్స్ సర్వే ప్రకారం మేము చేస్తే దీంట్లో ఎనభై ఐదు పాయింట్ ఇరవై రెండు లక్షల కుటుంబాలకు గాను కేవలం యాభై ఐదు పాయింట్ ముప్పై ఏడు లక్షల గృహాలకి నీటి కుళాయిలు అందించబడ్డాయి. ఇరవై తొమ్మిది పాయింట్ ఎనభై ఐదు లక్షల నీటి కుళాయిలకి ఇంకా ఇవ్వవలసి ఉందనేది ఈ డిఫరెన్స్ కూడా తెలియ మనకి దీనివల్ల తెలియజేసి బయటకు వచ్చింది. సో దీంట్లో ఎక్కువ జల్ జీవన్ మిషన్ గతంలో తాగునీటి వనరులు ఎక్కువ శ్రేణుల్లో బోర్వెల్స్నే ఉపయోగించడం జరిగింది. కానీ ఇది భవిష్యత్తుకి సుస్థిరమైనవి కావు. ఇది వెరీ అసలు జల్ జీవన్ మిషన్ యొక్క ముఖ్య ఉద్దేశానికే అసలు సంబంధం లేనిది అది. అందుకని మేము సస్టైనబుల్ వాటర్ రిసోర్సెస్ తోటి దాదాపు మనకున్న ఈ ఇరవై పైగా ఉన్న ఈ సస్టైనబుల్ వాటర్ రిసోర్సెస్ నుంచి తీసుకునే బాధ్యతలో ఈ వర్క్షాప్ ఎందుకు పెట్టామంటే ప్రతి ఇరవై ఆరు జిల్లాల నుంచి వచ్చిన ఉన్నతాధికారులందరికీ అధికారులందరికీ కూడా మీ మీ జిల్లాలో ఎలాంటి సమస్యలు ఉన్నాయి, దాన్ని ఎలా దీన్ని అంటే మీ ఇన్పుట్స్ కావాలి. ఎందుకంటే ఒకసారి కేవలం ఒక సెంట్రల్ కమాండ్ నుంచి కానీ ఒక సెంట్రలైజ్డ్ అడ్మినిస్ట్రేషన్ కాకుండా ప్రతి జిల్లాకి వెళ్ళి కనుక్కోవాలని మా చాలా రివ్యూ మీటింగ్స్లో ఉంటే దాని నుంచి ఉత్పన్నమైంది ఈ ఈ వర్క్షాప్. సో నాకు మీరు మనస్ఫూర్తిగా మన objective to fulfil the dream of Honourable Prime Minister Shri Narendra Modiji to give sustainable water with a per capita five fifty five litres per day as on now, and in future లక్షల కుటుంబాలు it should be never ending supply of water. That is the final objective of Jal Jeevan Mission. So దీంట్లో భాగంగా కనీసం మనందరి బాధ్యత, కనీసం ఒక ఫర్గెట్ అబౌట్ మనందరం పొలిటికల్ ప్రాసెస్లో ఉన్న, అడ్మినిస్ట్రేటివ్ ప్రాసెస్లో ఉన్న వీటన్నిటికంటే కూడా సగటు బేసిక్ మనిషి నీటి అవసరాలు తీర్చడం కనీస ఒక ఫండమెంటల్ రైట్ అది. ఇది కొంచెం మానవతా దృష్టితోటి కొంచెం ఈ కేవలం మనం అధికారులు లేదంటే మనం కూర్చోబెట్టి వ్యవస్థలో భాగస్వాములు అయిన వాళ్ళు కాకుండా ఒక మానవతా దృక్పథంతో అందరం దీన్ని ముందుకు తీసుకెళ్ళాలి. మీ అందరి సహకారం కావాలి. డిజైనింగ్లో చాలా చాలా లోపాలు ఉన్నాయి. పైప్ లైన్లు వేసేస్తున్నాం. పైప్ లైన్లు వేసేస్తే కనీసం ఒక మూడు అడుగులు ఎత్తుండే కొంచెం ఎత్తుగా ఉండే ప్రాంతాలకేమో నీళ్ళు కూడా వెళ్ళట్లేదు. పైప్ లైన్ పక్కకి వెళ్తుంది కానీ పైకి వెళ్ళాలంటే పైప్ లైన్ పైప్ లైన్స్లో డిజైన్ బాగలేదు. అండ్ దాని ఇన్నోవేటివ్ డిజైనింగ్ లేదు. టెక్నికల్ ఆస్పెక్ట్స్ని దాన్ని దృష్టిలో పెట్టుకుని చాలా ఒకసారి ఎలా అనిపిస్తుంటే చాలా మొరటుగా పైపులు గొయ్యి తప్పి పైప్ వేసేయటం తప్ప అసలు నీళ్ళు వెళ్తాయా లేదా, ఇది ఎన్ని అడుగులు ఎత్తులో ఉంది, దీనికి ప్రెషర్ ఎలా ఉంది. అలాగే ఒక వన్ కిలోమీటర్ పైప్ లైన్ వేస్తున్నప్పుడు ఈ మధ్యలో ఉండే ఇళ్ళు ఎక్కువ మంది ఈ కొంచెం ప్రెషర్ పంపులు పెట్టి లాగేస్తే మిగతా చివరుండే ఇళ్ళకి రావట్లేదు. వీటన్నిటికీ చాలా లోతుకి వెళ్ళే కొద్దీ సమస్యలు అనేక ఉత్పన్నం అవుతూ వచ్చినాయి. సో వీటన్నిటికీ సంబంధించి ఒక సమగ్రమైన ఒక పరిష్కారం వెతకాలి.